హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు రథసప్తమి అండి. భారతీయులు ప్రతి ఏటా మాఘమాసంలో శుక్లపక్షం సప్తమి తిథి రోజున రథసప్తమి పండుగను జరుపుకుంటారండి. మాఘం అంటే పాపం లేనిది అన అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాసం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అంటారు. సూర్యునికి ఎంతో ఇష్టమైన నైవేద్యం పరమాన్నం అండి. ఈ రోజున సూర్యునికి ఆవు పాలతో పరమాన్నం వండి ఆయనకు ఎంతో ఇష్టమైన రేగు, చెరకు పండ్లను నైవేద్యంగా పెడతారు. ఏడు చిక్కుడు కాయలతో రథం చేస్తారు. నిజానికైతే ఆవు పిడకలతో పొయ్యి చేసి దానిపైన పాలు పొంగిస్తారండి. కానీ మనము సిటీలో ఉండడం వల్ల మనకి ఇలాంటివన్నీ దొరకవు కాబట్టి అందువల్ల నేనైతే గ్యాస్ మీదే పొంగించేసుకున్నానండి. దీనిని గరిటె యూజ్ చేయకుండా చెరుకు గడతోనే తిప్పుతూ వండుకోవాలండి. భూమిపై జీవరాశులు సురక్షితంగా జీవనం గడుపుతున్నారు అంటే దానికి కారణం సూర్యుడే కదండి. అందుకే భానుణ్ణి కనిపించే దేవుడు అని అంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యారాధనకు ఎంతో విశిష్టత ఉంటుంది. సూర్యుడు ఏడు గుర్రాల రథంపై దక్షిణాయనం ముగించుకుని మాఘ సప్తమి రోజున ఉత్తరాయణ పుణ్యకాలం దిశగా ప్రయాణం సాగిస్తాడు అని భక్తులు విశ్వసిస్తారు. మాఘ సప్తమి రోజు నుంచి రానున్న ఆరు మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. సూర్యుని రథం యొక్క ఏడు గుర్రాలు ఏడు వారాలకు సంకేతమండి. మేషం నుండి మీనం వరకు ఉన్న పన్నెండు రాసుల్లో సూర్యుడు ప్రయాణిస్తాడు. ఈ పన్నెండు రాసులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఒక సంవత్సరం సమయం పడుతుందండి. అంటే సూర్యుడు పుట్టినరోజు కాదండి, రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణం అన్నమాట. దక్షిణాయనం నుండి విముక్తుడైన భాస్కరుడు ఈ రోజు నుండే ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు. అందుకే ఈ రోజున సూర్యుని సూర్యుని ఆరాధిస్తే రుణ రోగ శత్రు బాధలు నశిస్తాయని భక్తుల నమ్మకం. అంతేకాదండి, ఈ రథసప్తమి తిథి రోజున మీకు కుదరకపోతే మాఘమాసంలో నాలుగు ఆదివారాలలో ఒక ఆదివారం కూడా ఈ విధంగా పూజ చేసుకున్న ఫలితం వస్తుందండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.